Hi friends, welcome to my channel Harsha's vlogs. ఈరోజు మీకు ఆలు సాగు చపాతీ చేసి చూపించబోతున్నాను. దాంట్లోకి ఇప్పుడు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న, పచ్చిమిర్చి ఒక 3 కట్ చేసి పెట్టుకున్న, ఒక టమాటా కట్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఆలు బాగా చల్లారిపోయిన తర్వాత చన్నీళ్ళలో వేసి పెట్టుకొని ఇట్లా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసి పెట్టుకోవాలి. ఇలా తీసి పెట్టుకొని వీటిని స్మాష్ చేసుకొని దీంట్లోకి కొంచెం టర్మరిక్ యాడ్ చేసి పిసికి పెట్టుకునేస్తే మళ్ళీ మనం తిరువాతలో యాడ్ చేసేసి కలిపేసుకుంటే సాగుతుంది. ఇప్పుడు ఆయిల్ ప్యానంలో అయినా వేసుకున్నాము. ఇప్పుడు దాంట్లోకి చెక్క లవంగాలు, శనగపాయలు, సాసవులు అని వేసుకున్నాం. గరం మసాలా పౌడర్ లేదు నా దగ్గర, అందుకే చెక్క లవంగాలు వేసుకున్నాను. మీ దగ్గర గరం మసాలా పౌడర్ ఉంటే గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఆనియన్స్ వేసుకున్నాం. దీంట్లోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కొంచెంసేపు వేయించుకొని తర్వాత టమాటా వేద్దాం. ఇప్పుడు దీంట్లోకి టమాటా వేద్దాం. కాసేపు మగ్గనిద్దాం టమాటాని. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. సాల్ట్ వేసేసి సాల్ట్ వేసుకున్నాం. దాంట్లోకి ఇప్పుడు ఇది పసుపు వేసి కలిపెట్టుకున్న ఉర్లగడ్డలు వేద్దాం.
ఇలా ఇప్పుడు కలుపుకోవాలా. మీరు వేసుకొని కలుపుకునేసి దీంట్లో వాటర్ వేసి కలుపుకుంటున్నాం. హాఫ్ స్పూన్ వేసుకుందాం. వేసుకొని కలిపెట్టేసి కాసేపు స్టవ్ పైన పెట్టేస్తే మన సాగు రెడీ. దీంట్లోకి మనం ఇంకా చపాతీ చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకొని రెండు కలుపుకొని తినేస్తే సూపర్గా ఉంటుంది. Thanks for watching. Please subscribe.